హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మా ఇంటి పక్కన ఒక ఆవిడ వాళ్ళు చేసిన తప్పు వల్ల వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నదైతే చూద్దామండి. వాళ్ళు మనం తెలియక చేసినా తెలిసి చేసినా నష్టం అన్నది నష్టమే కదా. అసలు ఎంత నష్టపోయారు, అసలు ఏం చేయడం వల్ల వాళ్ళు నష్టపోయారు అన్నదైతే చూద్దామండి. ఈ మనీ మేనేజ్మెంట్లో మనం ఏంటంటే ఎదుటి వాళ్ళు చేసిన తప్పుల్ని కూడా మనం తెలుసుకోవడం వల్ల మనకి కూడా అవి ప్లస్ అవుతాయి. ఒకసారి మనం ఇలా కూడా చేయకూడదు అని చెప్పి మనకు కూడా ఒక అవగాహన అయితే వస్తుందండి. నా వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో అయితే మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. మా ఇంటి పక్కన ఒకరు ఉంటారండి. వాళ్ళు భార్య భర్త ఇద్దరు పిల్లలు. అయితే భార్య వచ్చేసి ఇంట్లోనే ఉంటుంది, హౌస్ వైఫ్. భర్త వచ్చేసి ఆయన ప్రైవేట్ జాబు. అయితేనేమో పిల్లలు వచ్చేసి ఒక ఆడపిల్ల ఒక మగపిల్లడు, ఇద్దరు కూడా స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు వీళ్ళు ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది సుమారు ఇంచుమించు ఒక 8-9 సంవత్సరాల క్రితం జరిగిందనమాట. ఆవిడ నాకు అంత అప్పుడు పరిచయం లేకపోవడంతో ఆ విషయం నాకు తెలియదు. ఈ 2-3 సంవత్సరాల్లో ఈ పరిచయం పెరగడంతో ఆవిడ అప్పుడు ఏం జరిగింది, ఎంత నష్టపోయింది ఇలా చేసి అన్నది ఇప్పటికీ కూడా తను బాధపడుతూ ఉంటుంది ఆ విషయాన్ని చెప్పుకొని. అది ఆవిడ ఏం చేసింది అన్నదైతే చూద్దామండి. వాళ్ళదైతే అద్దిల్లు, అద్దింట్లో ఉంటారు. ఈవిడ కూడా ఖాళీగా ఉండకుండా, వాళ్ళ భర్తది ప్రైవేట్ జాబ్ కాబట్టి ఖాళీగా ఉండకుండా కొద్దిగా ఈవిడ కూడా పిండ్లు, ఇంట్లో పిండ్లు రుబ్బి అమ్మడం అలాంటివన్నీ చేస్తుంది. అలా చేయడం వల్ల కూడా కొద్దిగా అమౌంట్ వస్తుంది కదా. ఆ అమౌంట్ వాళ్ళ హస్బెండ్ అమౌంట్ కలిపి ఇల్లుని రన్ చేసుకోవడం అన్నది తేలిగ్గా ఉంటుంది. కాబట్టి అలాగా ఇల్లుని రన్ చేసుకోవడానికే కాదు, మనం డెవలప్ అవ్వాలన్నా కూడా కొద్దిగా రెండు చేతులు కలిస్తేనే కదా డెవలప్మెంట్ అనేది ఉంటుంది. సో ఆ విధంగా ఆవిడ కూడా కష్టపడేది. అయితే 9 years back ఆవిడకైతే డ్వాక్రా అంటే వచ్చిందంట. ఆ డ్వాక్రాలో తనకి 2 లక్షల రూపాయలు అయితే అమౌంట్ వచ్చిందంట. ఆ అమౌంట్తో పాటు ఇంకా తన దగ్గర కొద్దిగా గోల్డ్ ఉంటే ఆ గోల్డ్ని కూడా తాకట్టు పెట్టి మొత్తం అన్నీ కలిపి ఒక 4 లక్షల రూపాయలు చేసుకొని ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టారంట. ఆ వ్యాపారం ఎందుకంటే ఎవరైనా సరే, మనం ఎవరైనా సరే ఏం చేసినా సరే మనకి లైఫ్లో డెవలప్ అవ్వాలి, ఫైనాన్షియల్గా మనం గ్రోత్ అవ్వాలి అనే కదా చేస్తాము. వాళ్ళు కూడా అదే ఉద్దేశంతో చిన్న వ్యాపారం పెడితే దాని మీద ప్రాఫిట్స్ అయ్యి వస్తాయి కదా, ఆ విధంగా మనం ఏదైనా కొనుక్కోవచ్చు, స్థలం కానీ ఏదైనా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళైతే వ్యాపారం అయితే పెట్టారు. ఆ పెట్టిన వ్యాపారం ఏంటంటే వాళ్ళ హస్బెండ్ జాబ్కి వెళ్ళాలి కాబట్టి ఆ సగం టైం ఏమో వాళ్ళ హస్బెండ్, ఇంకొక సగం టైం ఏమో ఆమె తమ్ముడు, ఇద్దరు చూసుకునే వాళ్ళంట.
వ్యాపారం అయితే బాగానే జరుగుతుంది. కానీ దాని మీద వాళ్ళు లాభాలు తీసి పక్కన పెట్టే అంత బాగా అయితే కాదు. ఏదో జరుగుతుంది వ్యాపారం అంతే. అంటే వ్యాపారం జరుగుతుంది కానీ లాభాలు పక్కన పెట్టే అంత అయితే కాదు. ఎలా అంటే వ్యాపారంలో ఎలా మిగులుతుందంటే, వ్యాపారంలో మనం పెట్టిన పెట్టుబడి ప్లస్ మనకి అయ్యే ఖర్చులు అవన్నీ తీసేసిన తర్వాతే మనకి ఆ లాభం అనేది ఉంటుంది. అంతేగాని మనకి రోజు కనిపించే డబ్బులన్నీ కూడా అవి మనకైతే కావు కదా. అట్లాగా ఇంకా ఒక సంవత్సరంన్నర వరకు అయితే చూసారు. ఇంకా సంవత్సరంన్నర తర్వాత ఇంకా వాళ్ళకి తట్టుకునే శక్తి లేక వ్యాపారం అయితే మూసేశారు. అయితే ఆ వ్యాపారం మూసేసినా సరే వాళ్ళకి ఇంకా వాళ్ళు పెట్టిన 4 లక్షలు కాకుండా ఇంకొక 1,00,000 రూపాయలు అయితే అదనంగా అప్పు అయితే అయ్యారు. చేతిలో ఉన్న డబ్బులు మొత్తం ఊడ్చేసి పెట్టడం వల్ల, తర్వాత అప్పు కూడా తెచ్చి పెట్టడం వల్ల ఏమైందంటే అసలు కరోనా టైంలో వాళ్ళు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారంట. ఏంటంటే వాళ్ళకి కరోనా ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఆ ఎక్స్పెన్సెస్, మెడికల్ ఎక్స్పెన్సెస్ వాటితో కలిపి ఇంకా ఇబ్బంది అయింది. అయితే ఆమె చేసిన తప్పు ఏంటి, వాళ్ళు చేసిన తప్పు ఏంటి అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక వాళ్ళకి సొంత ఇల్లు అన్నది ఏమీ లేదు. అలాంటప్పుడు వాళ్ళకి డ్వాక్రా కానీ ఇలాంటి ఏమైనా డబ్బులు ఒక 2 లక్షల రూపాయలు అట్లాగ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే అలా డబ్బుని తీసుకొని వెళ్ళి బ్యాంక్లో వేసుకోవడము అట్లాంటివి చేసుకోవాల్సింది. అట్లాంటివి చేసుకోకుండా డైరెక్ట్గా వ్యాపారంలో పెట్టేయడం వల్ల వాళ్ళు నష్టం వచ్చినప్పుడు వాళ్ళు చేయి తిప్పుకోలేకపోయారు. అప్పు అయిపోయి ఆ అప్పునే తీర్చుకోవడానికి వాళ్ళు నానా తంటాలు అయితే పడ్డారు. ఏంటంటే వ్యాపారం అంటే ఎలా ఉంటుందంటే, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చూసామనుకో, ఈ వ్యాపారం బాగుంది అంటే ఇక్కడ చాలా లాభం వస్తుంది అని చెప్పి మనం ఊహిస్తాం. వ్యాపారంలో ఒక లాభం మాత్రమే మనం ఊహించకూడదు. వ్యాపారం పెడుతున్నామంటే నష్టం కూడా ఊహించాలి. పెద్ద పెద్ద వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక వ్యాపారం బాగోకపోతే ఇంకో వ్యాపారంలో కలుస్తుంది. సో వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అయితే మన బాటోళ్ళు మనం వ్యాపారం పెట్టామంటే కనుక అది మనం బ్యాలెన్స్ అయితే చేసుకోలేము. సో అందుకనే ఏదైనా ఇలాంటి పనులు చేసినప్పుడు, ఏదైనా డబ్బు అలాంటివి వచ్చినప్పుడు మనము ఏదైనా బ్యాంక్లో డిపాజిట్ చేసుకోవడము, లేదంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవడానికి ఉపయోగించుకోవడము, లేదంటే స్థలం కొనుక్కోవడానికి ఉపయోగించుకోవడము, అది కూడా కాదు అనుకుంటే బంగారం మీద పెట్టుబడి పెట్టడము, అలాంటి పనులు అయితే చేయాలి. ఎందుకంటే మనకి నష్టం వస్తే తట్టుకునే శక్తి అయితే మనకి ఉండదు. వాళ్ళు ఏదైతే డబ్బులు 9 సంవత్సరాల క్రితం ఒక 4 లక్షల రూపాయలు, దగ్గర దగ్గర 5 లక్షల రూపాయల వరకు ఏదైతే డబ్బు వ్యాపారం అని చెప్పి పెట్టి వేస్ట్ చేసుకున్నారో ఆ డబ్బు కనుక ఆ టైంలో వాళ్ళు ఎఫ్డి చేసుంటే, బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుంటే కనుక అవి 9 లక్షల రూపాయలు అయితే అవేవి. అలా కాకుండా వాళ్ళకి స్థలం కొనుక్కోవాలి అని కోరిక ఉంది చూసారా, దానికోసం ఈ డబ్బును ఉపయోగించుకుని ఉంటే కనుక ఏదైనా స్థలం ఆ రోజుల్లో అయితే వాళ్ళు పట్టుకున్న డబ్బులకి ఖచ్చితంగా స్థలం అయితే వచ్చేది. ఇప్పుడు ఆవిడ బాధపడుతూ ఉంటుంది, నేను ఆ రోజులో డబ్బు ఉంది ఆ స్థలం కొనుక్కొని ఉండుంటే ఇప్పుడు ఎంతో బాగుండేది అని చెప్పి.
వాళ్ళు కొనుక్కొని ఉండింటే కనుక ఆ రోజుల్లో స్థలం అది ఇప్పుడు 15 లక్షలు 20 లక్షల రూపాయలు అయితే అయ్యేది రియల్ ఎస్టేట్ మీద వాళ్ళు పెట్టుబడి పెట్టి ఉంటే. అదే ఇప్పుడు ఆవిడ అనుకుంటుందన్నమాట, నేను 2-3 లక్షలు పట్టుకున్నా నాకు ఆ స్థలం కానీ ఏమీ రావు అని చెప్పి ఇప్పుడు చాలా అంటే చాలా బాధపడుతుంది. మనం కనుక ఒక 4 లక్షలు కానీ 5 లక్షలు కానీ అలాగా మనకి పెద్ద అమౌంట్ అనుకున్న డబ్బులు మనము ఎక్కడైనా పెట్టుబడి పెడుతున్నాము అంటే కనుక, అంటే వ్యాపారం మీద అంటే కనుక ఒక్కసారి మనము ప్లస్ని ఒక్కటే కాకుండా దానికి వచ్చే మైనస్ని కూడా ఊహించుకోవాలి. అంటే లాభం ఒక్కటే కాదు, నష్టం కూడా ఊహించుకోవాలి. ఆ నష్టాన్ని తట్టుకునే శక్తి మనకు ఉందా లేదా కూడా మనమైతే ఊహించుకోవాలి. సో అలా ఊహించుకొని ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మనం ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇదండి మా నైబరింగ్ ఫ్యామిలీ వాళ్ళు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు మనం ఎవరు చేయకుండా ఉండాలని చెప్పి భావించి వాళ్ళ ఎక్స్పీరియన్స్ని అయితే నేను షేర్ చేయడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.